అదిగోండి, ఇంకేం ఉండదు. రాహుల్ గాంధీ కూడా కింద ఒక వార్త చూసుకుంటే రిజర్వేషన్ల రద్దుకు బీజేపీ యత్నం. అసలు రిజర్వేషన్లు రద్దు చేసి మరీ అక్కడ ఒక వర్గానికి అనుకూలంగా రిజర్వేషన్లు ఇస్తున్నటువంటి రాహుల్ గాంధీ ఎన్ని సందర్భాల్లో మోసం చేస్తాడో అర్థం కాదు. ఇది మోస్ట్ వ్యూవర్షిప్ ఉన్నటువంటి ఆ ధ్రువరాతి గాడికి కనిపించదు. నిజంగా వాడు ఉదారవాది, వాడు లిబరాండు అయితే గనక ఆ గాండు ఏం చేయాలి? ఒక వీడియో చేయాలి. Rahul Gandhi in the name of religion రిజర్వేషన్లు ఇస్తూ ఉన్నాడు. వాడి లెక్కలు వాడి గ్రాఫిక్స్ ఉంటాయి కదా, ఇలాగ రాజ్యాంగం తిరగవేసి పలానా దాని ప్రకారం ఇది విరుద్ధం, అంబేద్కర్ స్ఫూర్తికి విరుద్ధం, వ్యతిరేకం అని మాట్లాడాలి కదా. వీళ్ళు చేసేవన్నీ చెత్త పనులన్నీ కూడా మళ్ళీ రివర్స్లో వాళ్ళు బీజేపీ పైకి వేయడం అనేది మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. రిజర్వేషన్ల రద్దుకు బీజేపీ యత్నం చేస్తుందా? నువ్వు ఇస్తానంటున్నటువంటి ప్రత్యేకించి మత ప్రాతిపదికన రిజర్వేషన్లను బీజేపీ వ్యతిరేకిస్తుందా? ఎవరు రాజ్యాంగబద్ధంగా ఉన్నారు? రాహుల్ గాంధీ. ఇవన్నీ పక్కన వదిలేసి ఆ ధ్రువరాతి గారు ఏం చేస్తాడు? ఎంతసేపు వీడియోలన్నీ కూడా మోదీకి వ్యతిరేకంగా చేస్తామంటే ఎలా చేస్తాడు అంటే అర్ధసత్యాలతో. భారతదేశం బీఫ్ ఎగుమతి చేయదు, బీఫ్ ఎగుమతి అంటే ఆవు మాంసం ఎగుమతి చేయదు, కానీ ఆవు మాంసం ఎగుమతి చేస్తుంది అన్నట్లుగా ఎక్స్పోజ్ చేస్తాడు. ఎప్పటికీ పర్మిషన్ లేని విషయాన్ని అన్ని ఎన్ని అబద్ధాలు. అల్లాహు అక్బర్ అంటే అల్లాయే దైవం ఇంకొకరు కాదు అనేది మీనింగ్ కదా అకార్డింగ్ టు ఖురాన్. ఈయనేమంటాడు? హిందువుల్ని తిడుతూ హిందువులందరూ ప్రచారం చేస్తున్నట్లుగా అల్లాహు అక్బర్ అంటే అల్లాయే దేవుడని కాదు, గాడ్ is great అని మాట్లాడతాడు. నేను రాహుల్ గాంధీని చూస్తే నాకు ధ్రువరాతియే గుర్తుకొస్తాడు. ఎందుకంటే వెనకేసుకొస్తున్నారు కదా వీళ్ళందరూ ఇన్ని రకాల అబద్ధాలు చెప్తూ. ఇప్పుడు ధ్రువరాతి సమస్య ఏంటంటే మోదీ చాయ్వాలా కాదు, మోదీ వాళ్ళ నాన్న చాయ్వాలా. మోదీ అబద్ధం చెప్పాడు. మోదీ ఒకవేళ నిజంగా అబద్ధం చెప్పాడు, తను చాయ్వాలా కాదు కానీ అబద్ధం చెప్పాడు అనుకుందాం. ఆయన ఏమన్నా పెద్ద పెద్ద పొజిషన్లో ఉన్నటువంటి స్థానాన్ని తనకు ఆపాదించుకున్నాడా? తాను చాయ్వాలాగా అబద్ధం చెప్పాడు అనుకుందాం, వాళ్ళ నాన్నే చాయ్వాలా, ఆయన కాదు. What is wrong in it? ఇంకో రకంగా చెప్పాలంటే ఆయన కార్యకర్తగా ఉన్న స్థాయిల్లో తన ముందు తరం నేతలకి ఛాయ్ పంచాడు. ఆయన ఛాయ్ తీసుకువెళ్ళి ఇచ్చాడు మీటింగ్లో జరుగుతూ ఉన్నప్పుడు. ఏ స్థాయి నుంచి ఎలా వచ్చాడో ఇలాంటి ఆఫ్ బ్రెయిన్ కలిగి తెలవదు. ఇప్పుడు అది నిరూపితం చేసి అందుకే మోదీకి ఓటు, మోదీ ఛాయ్ వాలా కాదు కాబట్టి ఓటు వేయొద్దా? ఇది ఎక్కడ లాజిక్ నాకు అర్థం కాదు. మళ్ళీ వాడు మేధావి, రే ఒక కింద పిచ్చ బ్యాచ్ అంతా కూడా కొంతమంది ఈ మధ్య మన వీడియోల మీద పడతా ఉన్నారు. వాడికి మనం కౌంటర్ చేయడం వల్ల ఆటోమేటిక్గా అల్గారిథం వాళ్ళకి రికమెండ్ చేస్తుంది మన వీడియోస్. ఒక్కసారి ఇది ఈడెవడు మన ధ్రువరాతికి వ్యతిరేకంగా మాట్లాడేస్తున్నాడు అని చెప్పి కింద కామెంట్లు రెచ్చిపోతున్నారు. అరే మీకు ఇప్పుడు కాదురా, మీకు కంటిన్యూ బ్యాటింగ్ ఉంటుంది, ఇప్పుడు కాదు, ఎన్నికలో ఎట్లాగూ జరగాల్సింది జరగకముందు మీకు కంటిన్యూ, మీకు జరిగిన బ్రెయిన్ వాష్కి విరుగుడు నేను ఇస్తా, పక్కా ఇస్తా, పద్ధతి ప్రకారం ఇస్తా. ఇప్పుడంటే కొంచెం బిజీ షెడ్యూల్ ఉంది కాబట్టి ప్రత్యేకించి ఒక్కొక్క వీడియో కౌంటర్ ఇవ్వలేం, కానీ మొత్తం ఈ బ్రెయిన్ వాష్ గ్యాంగు, ఈ వాట్సాప్ యూనివర్సిటీ గ్యాంగు ఎవరైతే ఉన్నారో స్క్రీన్లు పెట్టి జనం మా వీడియోలు చూస్తున్నారని చెప్పి ప్రోపగండా క్రియేట్ చేస్తున్నారో వాళ్ళందరికీ ఇచ్చి పడేస్తాం. ఇచ్చి పడేస్తాం కాదు, పడేస్తా. అహంకారంతో చెప్తున్నాను అనుకోండి, లేకపోతే ఆత్మ విశ్వాసంతో చెప్తున్నాను అనుకోండి, ఏమన్నా అనుకోండి. ఎందుకంటే వాళ్ళు చెప్తుందంతా చెత్త, సగం అబద్ధం సగం నిజం అండ్ ఫేక్ న్యూస్. ఆ జుబేర్ గారు కూడా ఉంటాడు, మొహమ్మద్ జుబేర్, వాడు ఫ్యాక్ట్ చెక్ అంట, సెలెక్టివ్ ఫ్యాక్ట్ చెక్ ఆడు. ఇవన్నీ ఫాలో అయినా ఈ మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి కొంతమంది ట్రాప్ చేయబడ్డ యువత వాళ్లే సత్యం అనేలాగా ఫీల్ అవుతా ఉన్నారు. కానీ కాదు, ఒకసారి ఇటు వెర్షన్ చూస్తే అప్పుడు అర్థమవుతుంది. సరే, ఇప్పుడు రాహుల్ గాంధీ చెప్తున్న పాయింట్ ఏంటి? రిజర్వేషన్ల రద్దుకు బీజేపీ యత్నం చేస్తోంది అంటున్నాడు. స్ట్రైట్ క్వశ్చన్ వీళ్ళందరికీ కూడా, మత ప్రాతిపదికన రిజర్వేషన్లు ఇవ్వడం తప్ప కాదా? ఇది చెప్పండి మీరు. మత ప్రాతిపదికన మళ్ళీ ఇంకేంటి, బీజేపీ కౌంటర్ అటాక్ చేసింది. ఎస్సీ ఎస్టీ వీళ్ళకి సంబంధించిన రిజర్వేషన్లు తక్కువ చేసి ముస్లింలకు వీళ్ళు రిజర్వేషన్లు ఇస్తారు అని చెప్పి బీజేపీ కౌంటర్ అటాక్ చేసేసరికి రిజర్వేషన్ల శాతాన్ని పెంచుతాం, పరిధిని పెంచుతామని మాట్లాడుతూ ఉన్నాడు రాహుల్ గాంధీ. నీ ఇష్టం వచ్చింది చెయ్యి, రాజ్యాంగాన్ని అసలు కొత్త రాజ్యాంగం రాయి, దేశాన్ని అతలాకుతలం చేసి చింపిన కుక్కలు చింపిన ఇస్తరాకం చేసేయడానికి రాహుల్ గాంధీ సిద్ధంగా ఉన్నాడు. కానీ ఆ అవకాశం భారతదేశం ఇవ్వలే. ఆల్మోస్ట్ రిజల్ట్ డిసైడ్ అయిపోయింది. మనం ఇప్పుడు ఎక్కువగా మాట్లాడకూడదు.